ముందుగా జాయ్ ఆఫ్ షేరింగ్ సొసైటీ రఘువీర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. మరి జాయ్ ఆఫ్ షేరింగ్ సొసైటీ ద్వారా మన ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి చలికి ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో స్వెటర్స్ అయితే ఆర్థిక సహాయం చేసి వారి చేతులతో వచ్చి ఇక్కడ అందించి ఎంతో గొప్ప మానవత్వం చాటుకున్నారు. మనం చేస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి అలాగే కొత్త నూతన భవనానికి కూడా వారి ద్వారా ఆర్థిక సహాయం అందుతుందని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. మరి గత కొన్ని సంవత్సరాలుగా కూడా జాయ్ ఆఫ్ షేరింగ్ సొసైటీ మరి గ్రూప్ సభ్యులు అలాగే టీం మెంబర్స్ అందరూ కూడా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్నో అనాథాశ్రమాలు కూడా సహాయం చేశారు. మరి ఈ యొక్క Matrudevobhava ఆశ్రమానికి కూడా తమ వంతు సహాయం చేస్తారని ఈరోజు వచ్చి మనం నిర్మించబోతున్నటువంటి నూతన భవనాన్ని కూడా మరి వారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి విజిట్ చేయడం జరిగింది. మేము పడుతున్న కష్టాలు, ఈ యొక్క ఇబ్బందుల్ని వారికి వివరంగా తెలియచేయడం జరిగింది. కాబట్టి సార్ కూడా నమ్మకంతో మరి తప్పకుండా నేను నా వంతు సహాయం చేస్తానని రఘువీర్ సార్ గారు అయితే మనకు హామీ ఇచ్చారు. వారి ద్వారా సహాయం అందితే రెండు సంవత్సరాలలో బిల్డింగ్ కంప్లీట్ అయ్యేది. వారి సపోర్ట్ ఉంటే ఒక వన్ ఇయర్లోనే మరి వెయ్యి మందికి సరిపడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుందని ఒక గొప్ప నమ్మకంతో ఈరోజు రఘువీర్ సార్ గారిని మరి మీ సహాయం కోరుతూ ఉన్నాము. నూట యాభై మంది అభాగ్యుల కోసం మనం నిర్మిస్తున్నటువంటి యొక్క భవనానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తే మరి వారి కళ నెరవేరుతుంది. కాబట్టి సో మీ వంతు సహాయం అందించండి. అలాగే ఈ యొక్క వీడియోని పది మందికి షేర్ చేయండి. Thank you.